జాతవేదసే సునువామ సోమ మరాదీయతో నిదహాతి వేదః అని ఒక వాక్యం అన్నమాట. అయితే దీంట్లో జ అనే అక్షరం కింద అడ్డంగా గీత ఉంది. అంటే దాని యొక్క సంకేతం ఏంటయ్యా అంటే స్వరాలు మనం అనుకున్నాం కదా, స్వరాలు మూడు రకాలు అనుకున్నాం కదా. ఆ మూడిట్లో మొట్టమొదటి ఏంటయ్యా అంటే ఉచ్చైరుదాత్త, ఉదాత్తము. ఉదాత్తం అనగా ఏమి? ఇప్పుడు ఈ వాక్యంలో, ఇప్పుడు మనం చెప్పుకున్న వాక్యంలో ఉదాత్తం అనగా ఏమిటంటే ఏ అక్షరం అయితే ఏ స్వరము లేకుండా అలాగా పై దాని యొక్క అక్షరం కింద గాని పైన గాని ఎటువంటి గీతలు అంటే ఒక ఆ స్వర సంకేతము లేకుండా అలా ఉంటుందో దాన్ని ఉదాత్తము అని పిలువబడుతుంది అనమాట. ఇప్పుడు ఈ లైన్లో మనం చెప్పుకున్న లైన్లో ఉదాత్తలు ఏమిటయా అంటే జాత జాత జా అన్నప్పుడు మనం కిందకి చెప్తున్నాం. తాకి మనకి పైన కానీ కింద కానీ ఎటువంటి స్వర సంకేతాలు లేవు కాబట్టి ఆ తాని మనం ఉదాత్తము అని చెప్పాలన్నమాట. ఉచ్చైరుదాత్త అంటే ఎటువంటి స్వరితం లేకుండా మధ్యగతంలో మధ్యస్వరంలో చెప్పేటటువంటి అక్షరాన్ని ఉదాత్తము అని చెప్పారు. అలా తీసుకుంటే జాత వేదసే, వే మళ్ళీ వే అనేది వే అనే దానిపైన ఒక గీత ఉంది, అది కూడా స్వర సంకేతమే. సో అది కూడా ఉదాత్తం కాదు. దాని పక్కన ఉన్న వే దసే దసే ఈ రెండు అక్షరాలు కూడా మళ్ళీ ఉదాత్తం అన్నమాట. అంటే ప్రాక్టికల్ గా చూస్తే మనకి ఏ అక్షరానికి అయితే ఎటువంటి స్వర సంకేతములు కింద గాని పైన గాని ఎటువంటి గీతలు అనగా స్వర సంకేతములు అనమాట. వాటి యొక్క ఐడెంటిఫికేషన్ సింబాలిక్ గా ఎటువంటి ఏ గీతలు ఉండవో అటువంటి దాన్ని మనం ఉదాత్తముగా తీసుకోవాలి. ఫస్ట్ ఉదాత్తం. తర్వాత రెండోది ఏంటయ్యా అంటే ఉచ్చైరుదాత్త నీచైరనుదాత్త. నీచై అంటే కిందకి, కింద అంటే ఏ అక్షరం కింద అయితే అడ్డంగా గీత ఉంటుందో ఆ గీత ఆ అక్షరాన్ని మనం అనుదాత్తము. ఉదాత్తము అంటే మధ్యలో, అనుదాత్తము అంటే కిందకి చెప్పాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం జాతవే మొదటి అక్షరమే అనుదాత్తం. జాత జ అంటున్నాం కదా, ఆ జానే అనుదాత్తం అని మనం చెప్పాలన్నమాట. సో రెండవది ఏంటయ్యా అంటే ఏ అక్షరం కింద అయితే అడ్డంగా గీత ఉంటుందో ఆ స్వర సంకేతం కిందకు ఉంటుందో ఆ అక్షరాన్ని మనం అనుదాత్తంగా తీసుకోవాలి. మూడోది ఏంటయ్యా అంటే నీచ సమాహార Swarita. ఇప్పుడు ఒకటి గీత లేనిది, ఒకటి గీత ఉన్నది, రెండు చెప్పుకున్నాం. ఇంకోటి ఏంటి, సమాహార అంటే ఈ రెండు కాకుండా ఇంకోటి ఏదైతే ఉందో ఆ ఇంకోటి ఏంటి ఏంటి పైన అక్షరానికి కింద ఒకటి ఉంది కదా, ఇప్పుడు పైన ఒకటి చెప్తున్నాను అనమాట. ఏ అక్షరానికి అయితే పైన స్వర సంకేతం, అక్షరం పైన గీత నిలువుగా ఉంటుందో అటువంటి అక్షరాన్ని మనం స్వరితంగా స్వరితము అని తెలుసుకోవాలి. ఇప్పుడు చూస్తే జాతవే మనకి మొదటి మూడు అక్షరాల్లోనే మనకి మూడు స్వరాలు వచ్చేసాయి. ఉదాత్తము, అనుదాత్తము, స్వరితం వచ్చేసింది. ఏముంది? మొదటి అక్షరం జా అనేది అనుదాత్తంగా తెలిసిపోతుంది. రెండోది దానికి ఎటువంటి స్వర సంకేతం లేదు కాబట్టి తా జాత అన్నప్పుడు తా అనేది ఉదాత్తంగా తెలిసిపోతుంది. వెంటనే వేదసే వే వే అనే అక్షరానికి పైన స్వర సంకేతం ఉంది కాబట్టి అది స్వరితంగా తెలిసిపోతుంది. కాబట్టి మనకి స్వరాలు మూడు రకాలు. అవేంటయ్యా అంటే ఉదాత్తము, అనుదాత్తము, స్వరితము అని. ఇంకొక స్వరం ఉంటుంది, అదేంటయ్యా అంటే దీర్ఘస్వరితము. అంటే స్వరితంలోనే ఇంకొక రకం అన్నమాట దీర్ఘస్వరితము. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే ఈ స్లైడ్ లో లేదు కానీ తర్వాత ఈ స్లైడ్ లో చూస్తే తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మ ఫలేషు జుష్టాం అంటున్నా కదా. జుష్టాం అన్నప్పుడు ఆ జుష్టాం అన్నప్పుడు అక్కడ ఏమవుతుంది, అది దీర్ఘస్వరితం అవుతుంది అన్నమాట. ఎందుకంటే ఆ స్వరితాన్ని సాగదీస్తున్నాం, దీర్ఘంగా సాగదీస్తున్నాం కాబట్టి జుష్టాం, కాబట్టి అది దీర్ఘస్వరితం అవుతుంది అన్నమాట.